హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు all AP Ayurvedam Venkatesh channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చెప్పబోతున్నానంటే, ఏం చూపించబోతున్నానంటే, ఫస్ట్ మీరు కానీ నా ఛానల్ కొత్త అయితే ALL AP AYURVEDAM Venkatesh ఛానల్ని ఓపెన్ చేయండి. పక్కనుండే బెల్ మీద కొట్టండి. ఆ పక్కన ఆల్ మీద, ఆ పక్కన కొన్ని సింబల్స్ వస్తే దాంట్లో ఆల్ మీద కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే చాలామంది చాలా వరకు మనం కష్టపడి 10 రూపాయలు సంపాదించాలా, వెనక ముందు వేసుకోవాలా, అభివృద్ధి అవ్వాలా, వృద్ధిలోకి రావాలా, సంఘంలో గౌరవంగా బతకాలా, విలువగా బతకాలని చాలామంది ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు. కానీ మనం ఎగబడిపోతూ ఉంటే మనల్ని అనగొట్టేదానికి, దిగజార్చేదానికి, మన నాశనం కోరుకునేదానికి చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేసి వారిది పై చేయిగా ఉండాలి, వారి మాటే వినాలి, వారిదే ఆధిపత్యంగా ఉండాలి అని చాలామంది ప్రయత్నాలు చేస్తుంటారు. అటువంటి కొన్ని కొన్ని సమస్యలతో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు శత్రువులతో. నేను ఇదివరకు పాలజముడు, తొర్ర ఎలక, అదేవిధంగా బొడ్డతుమ్మ చెట్టు, తుమ్మముళ్ళు, అదేవిధంగా జగడగుండు, తర్వాత EpuChettuMullaPandiMullu, ఇలా చాలా చాలా రకాలుగా కొన్ని కొన్ని మూలికల గురించి, కొన్ని కొన్ని విషయాలు శత్రువుల గురించి చెప్పినాను. కానీ మాకు కూడా కొన్ని ఆంక్షలు ఉంటాయి. రోగాలకైతే, వ్యాధులకైతే పూర్తిగా చెప్తాను, అది కూడా బాగా అర్థం చేసుకోండి. మాకు కూడా కొన్ని ఆంక్షలు ఉంటాయి. ఈ వశీకరణ కావచ్చు, అదేవిధంగా ఈ జనాలకి అంటే శత్రువులకి నాశనాలు కావచ్చు, దూరం అయ్యేదే కావచ్చు, శత్రు పీడ మనకు తగలకుంటుండేదానికి కావచ్చు, శత్రువు నాశనం అయ్యేదానికి, గతించిపోయేదానికి, సర్వనాశనం అయ్యేది, ఇటువంటివంటే దాంట్లో మేము షార్ట్ కట్లో చెప్తాం, పూర్తిగా చెప్పం. ఎందుకంటే మాకు కూడా కొన్ని ఆంక్షలు ఉంటాయి. ప్రతి ఒక్కరు ఇటువంటి విషయాలు అనేది ఇప్పుడు రోగాలకంటారా, బాగుపడండి, బాగా చేసుకొని ఇటువంటి మర్మ రహస్యాలు కొద్దిగా మాత్రమే చెప్పాలా, పూర్తిగా చెప్పకూడదు. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే దీంట్లో కొన్ని రకాల ఆకు జెముడు కావచ్చు, అదేవిధంగా ఈ ముళ్ళపంది ముళ్ళు కావచ్చు, జగడగుండు కావచ్చు, అదేవిధంగా మయూర్షికి కావచ్చు, ఏపుది కావచ్చు, ఇట్లా ఇటువంటివి కాకుండా ఇటువంటి వాటిలలో కొన్ని కొన్ని కలిపి పుటం వేసుకొని, పుటం అంటే కడవ పెట్టి పెద్ద గుంత దొవ్వి కడవ నిండా కర్రలు వేసి దాంట్లో ఒక కడవ పెట్టి దాంట్లో ఈ వస్తువులు పెట్టి దేంట్లో కడవలు పెట్టి దానికి మూత వేసి దానికి చుట్టూరు గుడ్డతో బంకమట్టితో సీల్ చేయాలి. సీలు కొట్టి బాగా ఆరిచ్చిన తర్వాత ఆ నిప్పు ఆ కర్రల మీద పెట్టి కాల్చే దానివల్ల దాదాపు ఒక రోజంతా కాల్చాలి.
ఆ విధంగా కాల్చిది వచ్చినటువంటి ఆ యొక్క బూడిద అంటే బొగ్గులాగా ఉంటే దాన్ని కళ్ళంలో వేసి నైస్గా నూరుకునేసి దాంట్లో కొన్ని కలుపుకోవాలి. ఆ కలిపేటి మేము చెప్పకూడదు. కలుపుకునేసి ఇంటికి పెట్టినా ఆ ఇల్లు గుల్ల చేస్తుంది. అదేవిధంగా తోలే బండ్లు బైకులకి పెట్టినా వచ్చే పోయేదంతే, తిరిగి రారా బండ్లు, మళ్ళా బండి పోయా, ఆ బండిలో కూర్చుని పోయేవాళ్ళు పోయా. అదేవిధంగా ఇంటి గుమ్మానికి పెట్టచ్చు. తలుపు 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 పక్కన ఫ్రేమ్ ఉంటుంది, దాలబందరం. ఆ దాలబందరానికి పైన పెట్టచ్చు, కింద మెట్టుకి పెట్టచ్చు, పొడిలాగా చల్లేయచ్చు. అంటే ఇప్పుడు నేను చెప్పిన వాటితో కూడా కొన్ని రకాలు కలుపుకోవాలి, అవి చెప్పకూడదు. మీకు కావాలంటే చేసి పంపిస్తాను, పక్కాగా పనిచేస్తుంది. మీకు మీరే చేసుకునే విధానాలు అయితే దీంట్లో ఇటువంటి విషయాలు చెప్పకూడదు, అర్థం చేసుకోండి, చూసుకోండి. ఇప్పుడు ఆ వీడియో పుటం వేసింది, మనం ఏమేమి దాంట్లో పుటం కడవ లోపల వేసేది అన్నీ ఇప్పుడు వీడియోలో చూపిస్తాను, చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అంతా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మీ ఫ్రెండ్స్ అంతా నా వీడియోలు షేర్ చేయండి, లైక్ ఇవ్వండి, బ్యాడ్ కామెంట్లు పెట్టద్దండి. బై మిస్టేక్ నేను ఏదైనా పొరపాటున మీకు ఏదైనా మందులు కావచ్చు, తాయెత్తులు కావచ్చు, తొందరగా అందించలేకుండా పోవడానికి కారణాలు కొన్ని ఉంటాయి, అందిస్తాను, ప్రతి ఒక్కరికి అందిస్తాను. దయచేసి ఓపికగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరం విధియ రోజు కొత్త సంవత్సరం ఆరంభమైంది. విధియ రోజు ఆరంభమైంది కాబట్టి ఈ సంవత్సరం పూర్తిగా ప్రతి ఒక్కరికి అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగాలని ఆ దేవదేవతలను వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి మంచి జరగాలి, శుభం జరగాలి. ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, నిత్య సంపదలతో, భోగభాగ్యాలతో తులతూలాలని, ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అంతా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా
మీరు చూడాలా, మేము దీన్ని
కర్రలు రెడీగా పెట్టుకొని
చీలి.
చూడండి ఫ్రెండ్స్, చూసినారా ముళ్ళపంది ముళ్ళు
అవన్నీ చెప్పాక
సీల్ చేసుకోవాలా.
ఇవన్నీ వీటిలో
పేర్లు చెప్తే మళ్ళీ అది అడవికి సంబంధించినది కదా పేర్లు చెప్తే.
రా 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 రా,
ఆహా.
అలా.
పనికొస్తే ఈరోజు నీకు కావు తయారు. ఇది మా వాళ్ళది కుక్క ఉన్నది బక్కదే, దాన్ని పట్టుకుని మొన్నొచ్చి మేము తింటా ఉన్నాం టయానికి. ఇది రెండు, ఇంకోటి నాలుగు మొత్తం.
కర్పూరం ఉంది ఆ బిడ్డ? ఇది ఉందో లేదు.
ఈ విధంగా కర్రలు పేర్చుకునేసి
ఇంకా రెండు ఉన్నాయా?
చుట్టూరు పేర్చుకొని ఆ విధంగా
రెండు ఉన్నాయి.
అప్పుడే.
దేనికైతే పుటం వేస్తున్నామో దానికి మనం దేని గురించి అయితే వేస్తున్నామో ఆ ప్రయత్నం చేస్తే అది నిర్విఘ్నంగా కావులాగా పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసుకోండి.